అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. Welcome to our channel. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ఆల్రెడీ తమ్నెల్ చూస్తే అందరికీ అర్థం అయ్యే ఉంటుంది. బాచిలర్స్ కూడా ఈజీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే చికెన్ కర్రీ అయితే చేసుకోవచ్చు. ఎట్లా అనేది నేను చెప్తా. ఫస్ట్ చికెన్ని ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని అందులో అల్లము, నెక్స్ట్ ఉప్పు, మన స్పైసీకి తగ్గట్టుగా కారము, నెక్స్ట్ ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం ఆయిల్ పోసి మంచిగా ఒక పది నిమిషాల పాటు మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక పది పదిహేను నిమిషాల దాకా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నట్టు. సో ఇట్లా ఎందుకు చేసుకోవాలి అంటే ముక్కకు ఉప్పు కారం అనేటివి మంచిగా పడుతుంది. మళ్ళీ నెక్స్ట్ ముక్క ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది. మళ్ళా సాఫ్ట్గా టెండర్గా ఉడుకుతుంది అన్నట్టు ముక్క. సో అందుకోసమనే మ్యాగ్నేట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కోసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక గంజు పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని మన దగ్గర ఉన్న బగారా స్పైసెస్ అనేటివి మన దగ్గర ఉన్న వేసుకోవాలి. నా దగ్గర బగారాకు చెక్క, లవంగాలు ఉన్నాయి, అవి వేసేసుకున్న తర్వాత అవి వేగిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, నెక్స్ట్ కొంచెం పుదీనా వేసుకొని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం అందులో పసుపు వేసి నెక్స్ట్ మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఆ చికెన్ని మొత్తం అందులో వేసి మంచిగా కలుపుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ వరకు ఆ ముక్కలకి వెళ్ళి మొత్తం నీళ్ళు బయటకు వచ్చే వరకు సిమ్ములో ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలన్నట్టు. సో తర్వాత ఏం చేసుకోవాలంటే కోతి కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్లేవర్ కోసం నేనైతే ఖచ్చితంగా కొత్తిమీర యాడ్ చేస్తా. ఆ మొత్తం ముక్కలకు మొత్తం ఆ కొత్తిమీర ఫ్లేవర్ పట్టిన తర్వాత ఒక రెండు టమాటాలు చిన్నవి కోసి వేసుకోవాలి. చికెన్లో టమాటా మంచిగా ఉండదు అంటారు, కానీ టమాటా వేస్తేనే పులుపు అనేది మంచిగా తగులుతుంది ముక్కలకు. తర్వాత ఒక మూత పెట్టుకొని పది నిమిషాల పాటు మంచిగా సిమ్ములో ఉడికించుకోవాలి. ఆ టమాటా మొత్తం మెత్తబడేదాకా మంచిగా ఉడికించుకొని తర్వాత కూర దగ్గర పడ్డ తర్వాత ముక్కలు మునిగే వరకు అయితే కంపల్సరిగా ఎసరు పోసుకోవాలి. ఎందుకంటే ముక్క ఎంత మంచిగా ఉడికితే ఇప్పుడు అంత మంచిది అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు వేరే వైరస్ వస్తుంది కదా, అందువల్ల హై టెంపరేచర్లో ఉడికితేనే మనకు అక్కడ ఏ బ్యాక్టీరియా అయినా వైరస్ అయినా బతకది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ముక్క మంచిగా మునిగే వరకు నీళ్ళు పోసుకుంటే మంచిగా ఫ్రై అయినా కూడా పులుసు అయినా కూడా ముక్కలు టెండర్గా ఉడుకుతాయి. నెక్స్ట్ నేను ప్యాకెట్ మసాలా అయితే అస్సలకే వాడా, దంచుకున్న మసాలే వాడతా. సో నా దగ్గర ఎల్లిపాయలు లేవు, అందుకోసమనే కొత్తిమీర వేసి లవంగాలు, దాల్చిన చెక్క వేసి దంచుకొని మసాలా ఎత్తా అన్నట్టు. నేను ఏ నాన్ వెజ్ కర్రీలనైనా దంచిన మసాలానే వాడతా, దానివల్ల ఫ్లేవర్ అనేది మంచిగా ఉండి సూపర్ టేస్ట్ వస్తుంది. కావాలి ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయుర్రి. సో ఇంతే చికెను ఈజీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్లోనే మనం చికెన్ రెసిపీ అయితే చేసుకోవచ్చు. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయర్రి. ఉంటా మళ్ళా.